Buchireddypalem police station inspector P Srinivasa Reddy మరియు ఎస్ఐసి సంతోష్ కుమార్ రెడ్డి దామరమడుగు గ్రామంలో యువకులకు రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో సుమారు రెండు వందల మంది యువకులు పాల్గొన్నారు. యువకులు మోటార్ సైకిల్స్ పై రోడ్ల మీద వెళ్లేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని సూచించారు. ర్యాష్ డ్రైవింగ్ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన ఎడల కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఉండాలా, హెల్మెట్ పెట్టుకోవాలా. ఇప్పుడు అది మీ జాగ్రత్త గురించి. అది ఆ, మీ పేరెంట్స్ వాళ్ళు ఆ, మీకోసం చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశారు. మీరు బైక్లు వేసుకొని స్పీడ్గా పోతా, దానికి మళ్ళీ సైలెన్సర్లు పెట్టుకొని, ఆ, అవి పెట్టుకున్నందువల్ల ప్రమాదాలు జరుగుతాయి. స్పీడ్ పోవటం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయి. హెల్మెట్ పెట్టుకోవాలి. అట్లాగే తాగి బండి నడపకూడదు. ఇప్పుడు ఒక ఇద్దరు ఉన్నారు, బండి పట్టుకున్నారు, వాళ్ళు ఫుల్గా తాగి ఉన్నారు. సేఫ్టీ మంత్ ఇది. ఒక నెల రోజులు రోడ్డు ప్రమాదాల గురించి, ఈ తర్వాత ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్, అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాము. కాబట్టి మీ అందరూ యూత్ ఉన్నారు, అందరూ బండ్లు నడుపుతారు కాబట్టి, అందరూ పేరెంట్స్ కూడా ఉన్నారు ఇక్కడ. చిన్నపిల్లలకి అది బండి ఇవ్వద్దు మీరు. చిన్నపిల్లలకి బండి ఇచ్చారంటే ఏదైనా జరిగిందంటే వాళ్ళ పేరెంట్స్ మీద కేసు అవుతుంది, మళ్ళీ వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కూడా పాడైపోతుంది. ఒకసారి కేసు అయితే కనుక మళ్ళీ వాళ్ళు దేనికి, వాళ్ళ స్టడీస్కి కానీ వాళ్ళ జాబ్స్కి కానీ దేనికి పనికిరారు. కాబట్టి మీరందరూ కూడా బండి ఉన్నోళ్ళు జాగ్రత్తగా నడపండి, లైసెన్స్ తీసుకోండి, హెల్మెట్ పెట్టుకొని నడపాలా, బండి మీద ఇద్దరే వెళ్ళాలా, ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదు. ఆ? కాబట్టి అన్ని రూల్స్ మీరు పాటిస్తూ బండి నడపండి. అట్లాగే మద్యం తాగి బండి నడపద్దు. తాగి బండి నడిప- నడిపినందువల్ల యాక్సిడెంట్స్ అవుతాయి. మన road highway road, Bombay highway road ఇది. ఎక్కువ యాక్సిడెంట్స్ ఈ రోడ్లో అవుతున్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఇది జరుగుతున్నప్పుడు కూడా బండ్లన్నీ రోడ్డు మీద పెడుతున్నారు. పెట్టినందువల్ల కూడా ఆడ నుంచొని చూస్తున్నందువల్ల వచ్చే వెహికల్స్కి అడ్డం. కాబట్టి పక్కన ఎక్కడైనా పార్కింగ్ చేసుకొని మ్యాచ్లు అవి చూడండి. ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా పార్కింగ్ ఉంది కదా, పక్కనంతా ఖాళీ కాబట్టి పార్కింగ్లో పెట్టుకోండి, రోడ్డు మీద పెట్టకుండా పార్కింగ్లో పెట్టుకోండి. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారా టోర్నమెంట్? అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారా?
మేము అక్కడికి ఎవరైనా చనిపోయినప్పుడు పోస్ట్ మార్టం దగ్గర, హాస్పిటల్ దగ్గర వాళ్ళ ఫ్యామిలీస్ యొక్క బాధలు మేము చూస్తూ ఉంటాము. కుటుంబ పెద్దను కోల్పోయారంటే ఆ కుటుంబము వీధిన పడ్డట్టే. నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది ప్రశ్నార్థకంగా ఉంటుంది. కాబట్టి మీ కుటుంబాన్ని గుర్తుపెట్టుకొని సేఫ్గా వాహనాలు నడపండి, సేఫ్గా ఇంటికి వెళ్ళండి. తాగి ముఖ్యంగా వాహనాలు నడపద్దు. మేము కూడా daily drunk and drive conduct చేస్తున్నాము. తాగి వాహనాలు నడిపినట్లయితే పదివేల వరకు మీకు ఫైన్, లేదంటే వన్ వీక్ వరకు జైలు శిక్ష. కాబట్టి.